హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు అసూయతో రగిలిపోతున్నారా? అసూయ అంటే ఏంటంటే ఎదుటి వాళ్ళ మీద ద్వేషము, కోపము, ఇంట్లో వాళ్ళ మీద కానీ బయట వాళ్ళ మీద కానీ. సో మనము ఎంత అసూయతో రగిలిపోతుంటే అది మనకే నష్టం అండి. అంటే కోపము, ఈర్ష్య, ద్వేషము, అసూయ పెట్టుకుంటే ఏమవుతుంది మనకి? ఏమవుతుంది మనకు? థైరాయిడ్, షుగర్, బీపీ, హార్ట్, ఇంకా నొప్పులు. అంటే మన శరీరంలో బాడీ పెయిన్స్ ఎందుకు వస్తాయో తెలుసా అండి? మనం ఏదో ఒక ఎమోషన్ మన సబ్కాన్షియస్ మైండ్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకేమొస్తాయి? నొప్పులు వస్తాయి. ఈ వాటన్నిటిని క్లియర్ చేసుకోవాలంటే హోపోనోపోనో ఒకటే చక్కటి చక్కటి పరిష్కారం అండి. కాబట్టి మీరు ఒక ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్గా తీసుకుని హోపోనోపోనో ప్రాక్టీస్ చేయండి. మీరు అసూయతో రగిలిపోవడం కాదు, ఎంతటి వాళ్ళనైనా క్షమించే గుణం వచ్చేస్తుంది మీకు తప్పకుండా. ఎందుకంటే మీ మీద ఎన్ని నిందలు వేసిన వాళ్ళకైనా, మిమ్మల్ని ఎంత బాధ పెట్టిన వాళ్ళకైనా మీకు క్షమించే గుణం వస్తుంది. మరి మేడం, వాళ్ళు నేను క్షమిస్తాను, కానీ వాళ్ళు నా మీద కక్ష పెట్టుకున్నారు కదా, ఎలా? అది వాళ్ళకే వదిలేసేయండి. యూనివర్స్ తప్పకుండా చూసుకుంటుంది. ఇవాళ కాదండి, ఇవాళ వాళ్ళు హ్యాపీగా ఉన్నారేమో, ఖచ్చితంగా వాళ్ళకంటూ ఒక టైం అంటూ వస్తుంది. ఆ రోజు వాళ్ళు ఖచ్చితంగా మీకు మీ ముందే వాళ్ళు అయ్యో నేను పలానా రోజు అన్నానే అనే భావన వాళ్ళకి కలుగుతుంది. ఫస్ట్ మీరు యూనివర్స్ కనెక్ట్ అవ్వడానికి సమయం కేటాయించండి. వాళ్ళ గురించి కాదు, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడం మానేసేయండి. ఓకేనా? తప్పకుండా మీలో ఉన్న అసూయ, కోపము, ద్వేషం అనేది తీసివేసి మంచి మనసుతో ఉండండి. మంచి మనసు రావాలి అంటే మన మనుషులం వెంటనే మనకు రాదు కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఆ టైం రావాలంటే మీకోసం మీరు టైం కేటాయించుకొని వచ్చేలా చేసుకోండి. మీరు అన్ని ఈ ఎదుటి వాళ్ళని క్షమించే గుణం రావాలి అంటే ధ్యానం ఒకటే మార్గం అండి. ధ్యానం, మీ శ్వాస మీద ధ్యాస చేస్తారా, హోపోనోపోనో చేస్తారా, ఏం చేస్తారో అది మీ చాయిస్. ఎలాంటి ధ్యానం చేసినా పర్వాలేదు, మంచి మార్గంలో వెళ్ళడమే మనకు కావాల్సింది. కాబట్టి మీరు అసూయతో రగిలిపోకుండా మంచి మనసుతో ఉండి మీ ఆయుష్ను పెంచుకోండి, మీ పిల్లల యొక్క ఆయుష్ను పెంచండి. మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఉన్న దాంట్లో తృప్తిగా ఉండండి. యూనివర్స్ మీకు ఉన్నదానికంటే రెట్టింపు తిరిగి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. అది రిసీవ్ చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఓకేనా? Thank you అండి. అందరూ కూడా నేను చెప్పినవి పాటిస్తానని, నన్ను ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thank you అండి.